ఉన్నాను అని అని అన్నదంట. అంటే పీరియడ్ నీకేనా, మాకు రాదా, నేను నేను చూడలేకనా అని అందరి స్టూడెంట్స్ ముంగట మాట్లాడిందంట. ఇక బయట ఉండేనంట స్టూడెంట్స్ చదువుకు కూర్చొని చదువుకున్నారు. ఇక అట్లా ఇన్సల్టింగ్గా మాట్లాడేసరికి ఆమె ఎక్కువ స్ట్రెస్ అయిపోయింది,
చెప్పేసి అండి.
అంటే ఎగ్జామ్ రాయకుండా మొత్తం ఏడ్చుకుంటుండే.
ఎక్కువ స్ట్రెస్.
ఎగ్జామ్ కూడా ఎగ్జామ్
ఇక ఆమె ఒక్కరితో మాట్లాడలేని చేయలేదంటే ఫోర్ థర్టీ వరకు అదే బెంచ్ మీద కుమిలి కుమిలి
ఇక ఎగ్జామ్ రాసిందంట. ఎగ్జామ్ రా ఎగ్జామ్ రాసింది. ఇక వాళ్ళ అక్కతో ఇద్దరు వచ్చేసారు ఇంటికి.
ఇక ఎప్పుడు మాట్లాడుకుంటూ వచ్చేది.
ఇంటికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత నాకు చెప్పింది, ఛీ ఏం కాలేజ్ ఇది అని అన్నది. అంటే ఏమైంది బేటా, ఏంది అసలు నాకు ఏంటి చెప్పు అని చెప్పిన. చెప్పని చెప్తే ఇట్లా బెడ్ మీద కూర్చున్నాం ముగ్గురము. కూర్చొని కూర్చోకుండా మమ్మీ ఇట్లా ఇట్లా అయింది అని చెప్పింది. ఫిజిక్స్ మ్యామ్ ఇట్లా అన్నది, ఇంగ్లీష్ మ్యామ్ మధుర మ్యామ్ ఇట్లా అన్నది అని చెప్పేసి నువ్వు రేపు వచ్చి అడగాల అని అంటే, నాన్న రేపటికి ఎగ్జామ్ అయిపోతుంది కదా, నీ ఎగ్జామ్ ఫోర్ వరకు అయిపోతుంది కదా, నేను ఫోర్ లోపు కాలేజీలో ఉంటా, నేను నువ్వేమి ఇది కాకు, నేను మాట్లాడతాను అని చెప్పిన. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే తలనొస్తుంది అని అన్నది. తలనొస్తుంది అంటే మా అబ్బాయికి ట్యాబ్లెట్ తీసుకురాపో బేటా అని అన్నది. అంటే లేదు మమ్మీ నాకు చాలా నొస్తుంది అని అన్నది. అంటే ఆటో తీసుకురమ్మని హాస్పిటల్కి వెళ్దామని ఆటో తీసుకురమ్మని చెప్పిన. ఆటో తీసుకొచ్చే వరకు ఇక నేను చెప్పిన ఇట్లా బెడ్ పైన పడిపోయింది పాప. ఆటో తీసుకొచ్చినాక ఇక లేపితే లేస్తలేదు. అప్పటికి నేను మాట్లాడుతుంటేనే ఇక్కడ కొంచెం ఇట్లా క్రాస్గా వెళ్తుంది. ఏంది అట్లెందుకు చేస్తున్నావు అట్లెందుకు చేస్తున్నావు అని అంటే ఇక మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే ఇక పడిపోయింది. ఇక ఆటోలో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే సెలైన్ ఇంజెక్షన్ ఇచ్చిర్రు. ఇక్కడ ఫెసిలిటీస్ ఏం లేవండి, ఆమెకు సీటీ తలకి ఏదో ఇట్లా ప్రాబ్లం ఉంది తలకి, సిటీ స్కాన్ చేయాలని అన్నారు.
ప్రాబ్లమ్ ఎఫెక్ట్ అయినట్టుంది.
అక్కడికి తీసుకెళ్ళాం. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కూడా సెలైన్ ఇంజెక్షన్ ఇచ్చిర్రు. సిటీ స్కాన్ తీసిన తర్వాత ఇక తలలో బ్లడ్ క్లాట్ అయింది. అసలు ఏమైంది, ఎక్కడన్నా పడ్ పడ్డదా అని అడిగిర్రు నన్ను.
బెంచ్ మొత్తం క్లాట్ అయిపోయింది, జామ్ అయిపోయింది.
అంటే లేదు, ఎప్పుడు ఆమెకి ఎక్కడ ఏం పడలేదు, ఆమె హెల్తీగానే ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది ఆమె, ఇట్లా కాలేజ్ నుంచి రాగానే కాలేజీలో ఇట్లా అయిందంట అని చెప్పిన. కాలేజీ ఇట్లా అయ్యి ఇట్లా అయిపోయింది అంటే ఆమె ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయింది ఆమె, అందుకే అట్లా అయింది. మార్నింగ్ ఎంఆర్ఐ స్కాన్ తీయాలి, ఇంకా క్లియర్గా వస్తుంది అని చెప్పారు. ఐసీయూలకి షిఫ్ట్ చేసిర్రు, ఐసీయూలో వేయాలని ఐసీయూలోకి షిఫ్ట్ చేసిర్రు తనని. షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ సెలైన్ ఇంజెక్షన్ పెట్టిర్రు. ఈ పాపకి మూమెంట్ లేదు, లెఫ్ట్ సైడ్ మొత్తం మూమెంట్ లేదు, ఇక్కడి నుంచి నోటి మాట బంద్ అయిపోయింది. కానీ ఇదంతా అట్లా మొత్తం ఇటు మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం పని చేస్తలేదు పాప.
అంటే పారాలసిస్ వచ్చింది. మాతో ఒక చేయి ఒక చే- కాలు పనిచేస్తలేదు.
ఇక రాత్రి అంతా ఇట్లా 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 అనుకుంటా ఉన్నది.
రాత్రే తీసుకుపోయేది ఉండే.
రాత్రి హాస్పిటల్లోనే ఉంది తను.
హాస్పిటల్.
నైట్ మొత్తం హాస్పిటల్ స్కూల్ కాలేజ్కి వెళ్ళి రాగానే జరిగింది ఇది.
ఆ, గాంధీలోనే ఐసీయూలోనే ఉంది.